Hello everyone, welcome to Suryaeducation channel. First time మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే మనం Tet and DSCకి సంబంధించి 6 నుంచి 10th class వరకు ఉన్న ఫిజికల్ సైన్స్ లోపల bits చూస్తున్నాము. దాంట్లో ఈరోజు టాపిక్ సహజ వనరులకు సంబంధించిన bits చూద్దాము. అయితే దానికన్నా ముందు మనం కొన్ని పాయింట్స్ గురించి చర్చించుకున్నాక బిట్స్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ చూడండి, గాలి పీడనాన్ని కొలిచే పరికరం ఏది అంటే అనియోమీటర్. సెకండ్ వన్, వాతావరణ పీడనాన్ని కొలిచే సాధనం ఏది? బారామితి. వర్షపాతాన్ని కొలవడానికి ఉపయోగించేది, దానికి answer rain gauge. Next fourth one చూడండి, రెయిన్ గేజ్కి ఇంకేమేం పేర్లు ఉన్నాయి అంటే ఈ రెయిన్ గేజ్ని యూడోమీటర్ లేదా పల్వనోమీటర్ లేదా ఆంథ్రోమీటర్ అన్న కూడా ఒకటే. ఇవి వర్షపాతాన్ని కొలవడానికి ఉపయోగిస్తారనేది గుర్తుంచుకోండి. నెక్స్ట్ చూడండి, పవన వేగాన్ని దిశను కొలవడానికి ఉపయోగించే పరికరం అనియోమీటర్. నెక్స్ట్ సిక్స్త్ వన్ చూడండి, విమానాలలో ఎత్తును కొలవడానికి ఉపయోగించే పరికరం ఏది అంటే ఆల్టిమీటరు. లాస్ట్ వన్, వాతావరణంలో సాపేక్ష ఆర్ద్రతను కొలిచే పరికరం ఏది అంటే హైగ్రోస్కోప్. ఇవి కొంచెం గుర్తుంచుకోండి పదాలు, మనకు జతపరచం లోపల ఇట్లా అడగడానికి ఛాయిస్ ఉంటాయి కాబట్టి ఇవి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. బిట్స్లోకి వెళ్ళిపోదాము. ఈరోజు సహజ వనరు లోపల గాలి మరియు నీటికి సంబంధించిన బిట్స్ను చూద్దాము. దానిలో ఫస్ట్ బిట్ చూడండి, ఏది రంగులేని వాయు పదార్థం? దీనికి ఆన్సర్ గాలి. గాలి రంగులేని వాయు పదార్థం అన్నమాట. సెకండ్ బిట్ చూడండి, 1 లీటర్ గాలి బరువు ఎన్ని గ్రాములు? దీనికి ఆన్సర్ 1.29 గ్రాములు. నెక్స్ట్ థర్డ్ బిట్ చూడండి, భూమి చుట్టూ ఆవరించి ఉన్న అనంతమైన ఈ గాలిని ఏమంటారు? దీనికి ఆన్సర్ వాతావరణం. నెక్స్ట్ ఫోర్త్ బిట్ చూడండి, వాతావరణంలో నైట్రోజన్ శాతం ఎంత? దీనికి ఆన్సర్ 78%. నెక్స్ట్ బిట్ చూడండి, వాతావరణంలో ఆక్సిజన్ యొక్క శాతం ఎంత? దీనికి ఆన్సర్ 21%. నెక్స్ట్ సిక్స్త్ వన్ చూడండి, గాలి భూ ఉపరితలం నుండి ఎంతవరకు వ్యాపించి ఉంటుంది? దీనికి answer 1000 kilometres. Next seventh bit చూడండి, గాలి ఊర్ధ్వపీడనంకు ఉదాహరణలు ఏంటిది? ఇక్కడ చూడండి, ఊర్ధ్వపీడనం అంటే పై వైపుకు అన్నమాట. అంటే గాలి పై వైపుకు కలిగి ఉండడాన్ని ఊర్ధ్వపీడనం అంటారు. దీనికి ఉదాహరణలు ఏంటివి అంటే దీనికి ఆన్సరు విమానాలు, గాలిపటాలు, గాలి గుమ్మాటాలు, గాలిలో ఎగరటం అనేటివి మనకు ఊర్ధ్వపీడనంకు ఉదాహరణలుగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఎయిత్ వన్ బిట్ చూడండి, గాలి అధోపీడనంకు ఉదాహరణలు ఏమిటి? అధోపీడనం అంటే కింది వైపు అన్నమాట. దీనికి ఎగ్జాంపుల్ వచ్చి నీరు గల గాజు తొట్టిలో బంతి పైన గాజు బోర్లించి కిందికి నెట్టిన గ్లాస్తో పాటు బంతి కూడా కిందికి దిగడాన్ని బట్టి గ్లాస్లో గాలి నీటిని కిందకు నెట్టింది అని అర్థమవుతుంది. అంటే తొట్టి లోపల కిందికి నెట్టుతుంది కాబట్టి నెట్టింది అని దానికి అర్థం అన్నమాట. నెక్స్ట్ నైన్త్ వన్ చూడండి, గాలి పీడనం ఆధారంగా పనిచేస్తున్నవి ఏమిటి?
దీనికి ఆన్సర్ కిరోసిన్ పంపులు, ఇంకు పిల్లర్లు, లిఫ్ట్ పంపులు అనమాట. గాలి పీడనం ఆధారంగా పనిచేసేటివి. నెక్స్ట్ బిట్ చూడండి, అధిక పీడనం గల గాలిని ఉపయోగించి వేటిని ఆరబెడతారు? దీనికి ఆన్సర్ తడి బట్టలను, పండ్లను, ధాన్యాలను ఆరబెడతారు. నెక్స్ట్ బిట్ చూడండి, తెరచాప పడవలు, పారాషూట్స్, గ్లైడ్స్, హెలికాప్టర్స్లు కదులుటకు ఏది ఉపయోగపడుతుంది? దీనికి ఆన్సర్ అధిక గాలి పీడనం తోడ్పడుతుంది. నెక్స్ట్ బిట్ చూడండి, పక్షులు, గబ్బిలాలు, పురుగులు ఏ తేడాను ఉపయోగించుకొని ఎగురుతాయి? దీనికి ఆన్సర్ గాలి పీడనంలోని తేడాను ఉపయోగించి ఇవి ఎగురుతాయి. నెక్స్ట్ 13th one చూడండి, సముద్ర మట్టం వద్ద పాదరస స్తంభం పొడవు దాదాపు ఎన్ని సెంటీమీటర్లు ఉంటుంది? దీనికి ఆన్సర్ 76 సెంటీమీటర్లు ఉంటుంది. దీనినే మనం సాధారణ పీడనం అని కూడా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ 14th bit చూడండి, వాహనాల చక్రాలలో గాలి నింపినప్పుడు గాలి పీడనం కొలిచేందుకు ఉపయోగించే పరికరం ఏది? దీనికి answer aneroid barometer. Next 15th one చూడండి, వాతావరణ పీడనంలో మార్పు కలిగినప్పుడు బారామితిలోని ఏ సూచిక కదులుతుంది? దీనికి ఆన్సర్ అనిరాయిడ్ బారామితిలోని సూచిక కదులుతుంది. నెక్స్ట్ 16th one చూడండి, బారామితిలో పాదరస మట్టం వేగంగా క్రిందికి పడిపోతే ఏమి తెలియజేస్తుంది? దీనికి ఆన్సర్ తుఫానును తెలియజేస్తుంది. నెక్స్ట్ బిట్ చూడండి, బారామితిలో పాదరస మట్టం నిదానంగా తగ్గితే ఏమి సూచిస్తుంది? దీనికి ఆన్సర్ సాధారణ వర్షము. నెక్స్ట్ వన్ చూడండి, ప్రామాణిక బారామితిగా దేనిని ఉపయోగిస్తారు? దీనికి ఆన్సర్ పాటిన్ బారామితి. నెక్స్ట్ వన్ చూడండి, దేని సహాయంతో రాబోవు వర్షాన్ని, తుఫాను, సముద్ర మట్టం నుండి ఎత్తును, లోతును గుర్తించవచ్చు? దీనికి ఆన్సర్ బారామితి సహాయంతో. నెక్స్ట్ వన్ చూడండి, ద్రవ పదార్థాలు ఉండని బారామితి ఏది? దీనికి ఆన్సర్ అనార్త బారామితి. నెక్స్ట్ 21 బిట్ చూడండి, కాలుష్య నివారణ సంస్థ వారు నిర్వహించిన సర్వే ప్రకారం అంచనాను మించి ఎంత శాతం ఎక్కువగానే కాలుష్యం ఉన్నట్లు తెలుసుకున్నారు? దీనికి ఆన్సర్ 35%. నెక్స్ట్ బిట్ చూడండి, అవసరం లేని హాని కలిగించే అంశములు గాలిలో కలిసి ఉండడాన్ని ఏమంటారు? దీనికి ఆన్సర్ గాలి కాలుష్యం. నెక్స్ట్ 23 చూడండి, ప్రపంచ ఆరోగ్య సంస్థ సర్వే ప్రకారం ప్రమాదకరమైన వాయువులు ఏమిటి అంటే WHO survey ప్రకారం. దీనికి answer sulphur dioxide, nitrogen dioxide మరియు నైట్రిక్ ఆక్సైడ్. నెక్స్ట్ 24 బిట్ చూడండి, కార్బన్ డయాక్సైడ్ కన్నా ఏది ప్రమాదకరమైనది? దీనికి ఆన్సర్ కార్బన్ మోనాక్సైడ్.
నెక్స్ట్ బిట్ చూడండి, ఇంధనం పూర్తిగా దహనం కాకపోతే ఏమి ఏర్పడుతుంది? దీనికి ఆన్సర్ కార్బన్ మోనాక్సైడ్. నెక్స్ట్ చూడండి, శిలాజ ఇంధనాలు ఏమి కలిగి ఉంటాయి? దీనికి ఆన్సర్ సల్ఫర్. నెక్స్ట్ బిట్ చూడండి, ఆమ్ల వర్షాలకు కారణమైన వాయువులు ఏమిటి? దీనికి ఆన్సర్ సల్ఫర్ మరియు నైట్రోజన్ సంబంధ ఆక్సైడ్లు. నెక్స్ట్ 28 బిట్ చూడండి, బొగ్గును మండించినప్పుడు ఏ వాయువులు వెలువడతాయి? దీనికి ఆన్సర్ సల్ఫర్ డయాక్సైడ్ మరియు కార్బన్ మోనాక్సైడ్, కార్బన్ డయాక్సైడ్లు వెలువడతాయి. నెక్స్ట్ బిట్ చూడండి, మధుర, ఆగ్రాలో ఉన్న నూనె శుద్ధి కర్మాగారాల నుండి వెలువడే ఏ వాయువులు ఆమ్ల వర్షానికి కారణమవుతున్నాయి? దీనికి ఆన్సర్ సల్ఫర్ మరియు నైట్రోజన్ సంబంధ ఆక్సైడ్స్. నెక్స్ట్ 30 బిట్ చూడండి, చారిత్రక కట్టడమైన తాజ్మహల్ కళను చెరిపేస్తున్న వాయువులు ఏమిటి? దీనికి ఆన్సర్ సల్ఫర్, నైట్రోజన్ ఆక్సైడ్లు. నెక్స్ట్ 31 చూడండి, మానవ అవసరాల నిమిత్తం వాడే రిఫ్రిజిరేటర్లు, ఎయిర్ కండిషన్లు విడుదల చేసే వాయువులు వాతావరణంలోని ఏ పొరను నాశనం చేస్తున్నాయి? దీనికి ఆన్సర్ ఓజోన్ పొర. నెక్స్ట్ 32 చూడండి, గాలిలోని కార్బన్ డైఆక్సైడ్, మీథేన్, ఓజోన్ లాంటి వాయువులు ఉష్ణాన్ని ఎక్కువగా గ్రహించడం వలన భూమి ఎక్కువగా వేడెక్కుతుంది. దీనిని ఏమంటారు? దీనికి answer green house effect. Next చూడండి, గ్రీన్ హౌస్ ఎఫెక్ట్కు మరొక పేరు ఏమిటి? దీనినే గ్లోబల్ వార్మింగ్ అని పిలవడం కూడా జరుగుతుంది. నెక్స్ట్ బిట్ చూడండి, ఏది ఎక్కువ వాడినట్లయితే కాలుష్యాన్ని నివారించవచ్చు? దీనికి ఆన్సర్ కంప్రెస్డ్ సహజ వాయువు CNG. Next bit చూడండి, వాతావరణ నీటి ఆవిరి కలిగి ఉండుటను ఏమంటారు? దీనికి ఆన్సర్ ఆర్ద్రత. నెక్స్ట్ చూడండి, వేటి సాయంతో తుఫాన్ రాకను ఊహించవచ్చు? దీనికి ఆన్సర్ ఉపగ్రహాలు, రాడార్ల సాయంతో తుఫాన్ రాకను ఊహించవచ్చు. నెక్స్ట్ బిట్ చూడండి, నీరు ఆవిరిగా మారుటను ఏమంటారు? దీనికి ఆన్సర్ బాష్పీభవనం. నెక్స్ట్ 38 బిట్ చూడండి, బాష్పాన్ని చల్లబరిచినప్పుడు నీరుగా మారటాన్ని ఏమంటారు? దీనికి ఆన్సర్ సాంద్రీకరణం. నెక్స్ట్ బిట్ చూడండి, నీరు మంచుగా మారడాన్ని ఏమంటారు? దీనికి ఆన్సర్ ఘనీభవనం. నెక్స్ట్ బిట్ చూడండి, మంచు కరిగి నీరుగా మారటాన్ని ఏమంటారు? దీనికి ఆన్సర్ ద్రవీభవనం. నెక్స్ట్ బిట్ చూడండి, ద్రవరూప నీటిని వేడి చేస్తే దేనిగా మారుతుంది? దీని ఆన్సర్ నీటి ఆవిరి. నెక్స్ట్ బిట్ చూడండి, వాన చినుకు గంటకు ఎన్ని మైళ్ళ వేగంతో ప్రయాణిస్తుంది? దీనికి ఆన్సర్ 7 నుంచి 18 మైళ్ళ వేగంతో.
నెక్స్ట్ బిట్ చూడండి, వాన చినుకు ఎన్ని అంగుళాల వ్యాసార్థం కలిగి ఉంటుంది? దీనికి ఆన్సర్ 0.02 అంగుళాల నుంచి 0.31 అంగుళాల వరకు. నెక్స్ట్ బిట్ చూడండి, బాష్పీభవనం సాంద్రీకరణం ప్రకృతిలో నిరంతరం జరగటం వల్ల ఏమి జరుగుతుంది? దీనికి ఆన్సర్ జలచక్రం ఏర్పడుతుంది. నెక్స్ట్ బిట్ చూడండి, భవిష్యత్తులో వాతావరణంలో జరిగే మార్పులను తెలియజేసే నివేదికను ఏమంటారు? దీనికి ఆన్సర్ వెదర్ ఫోర్కాస్ట్. నెక్స్ట్, గతంలో జరిగే వాతావరణ వివరాలను తెలియజేసే నివేదికను ఏమంటారు? దీనికి answer weather report. Weather report అంటేనేమో గతంలో ఇది, వెదర్ ఫోర్కాస్ట్ అంటే భవిష్యత్తులోది. ఇవి కన్ఫ్యూజ్ కావద్దు. నెక్స్ట్ బిట్ చూడండి, ఒక ప్రాంతంలో గరిష్ట కనిష్ట ఉష్ణోగ్రతలను కొలవడానికి ఉపయోగించే పరికరం ఏది? దీనికి ఆన్సర్ 6, గరిష్ట కనిష్ట ఉష్ణమాపకం. నెక్స్ట్ బిట్ చూడండి, రైతులు వర్షాన్ని దేనితో కొలుస్తారు? దీనికి ఆన్సర్ పదును. నెక్స్ట్ బిట్ చూడండి, గ్రామీణ ప్రాంతంలో సరైన సమయంలో వర్షం కురిస్తే రైతులు జరుపుకునే పండగ ఏది? దీనికి ఆన్సర్ ఏరువాక పొలం పండగ. నెక్స్ట్ 15th one చూడండి, 50 లాస్ట్, వీచే గాలిని ఏమంటారు? దీనికి ఆన్సర్ పవనం. ఇంతటితో ఈ టాపిక్ సంబంధించిన bits అయిపోయినాయి. అంటే సహజ వనరుల లోపల గాలి మరియు నీటికి సంబంధించినవి, అదేవిధంగా వాతావరణంవి, శీతోష్ణ స్థితివి లైట్గా టచ్ చేసాము. నెక్స్ట్ క్లాస్లో బొగ్గు మరియు పెట్రోలియం దహనం, ఇంధనాలు, జ్వాల చూసుకుంటే మనకి ఈ సహజ వనరులు అనేటివి 6th నుంచి 10th class వరకు కవర్ చేసినట్లయితాము. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ క్లాస్ గురించి చూద్దాము. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you all of you. మీ కనుక మన క్లాస్ నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.